Hello everyone, welcome to my channel. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుంటే హాయ్, I'm Nirosha. నా ఛానల్ ఏమొచ్చేసరికి beauty with neeru. ఈ ఛానల్లో ఏంటి అంటే life style, beauty tips, homemade remedies, అలాగే latest dress collections videos post చేస్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అని అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉండిద్ది tirumala vlog two. యాక్చువల్గా నేను అప్లోడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి, కానీ నాకు అసలు టైం కుదరలేదు, అందుకని చెప్పేసి కొంచెం డిలే అయితే అయింది. సో అందుకని ఫైనల్గా నేను ఇప్పుడు vlog two పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే tirumala vlog one ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. tirumala vlog one continuation ఈ vlog two. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, రూమ్స్ కోసం మేము చాలా కష్టపడ్డాము అని. మేము ట్రైన్ దిగి వెహికల్ మాట్లాడుకుని తిరుమల రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయింది మార్నింగ్. డైరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము. అప్పటికే చాలా పెద్ద క్యూ ఉంది. ఇంకా జెంట్స్ అందరూ రూమ్స్ కోసం లైన్లో ఉన్నారు. మేమేంటంటే ఇంకా లగేజ్ మొత్తం పెట్టేసుకొని వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాము. దేవాంశ్ ఏమో డాడీ కావాలని చెప్పేసి ఏడుస్తుంటే నేను ఇలా బయటికి తీసుకొచ్చి కొంచెం తిప్పుతూ ఉన్నాను. యాక్చువల్గా మేము బయట కూడా రూమ్స్ ట్రై చేసాము. ఒక వన్ రూమ్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ కమిషన్ ఇస్తే రూమ్స్ చూపిస్తామని కూడా అన్నారు. మళ్ళీ రూమ్కి థౌజండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వాలి కదా. సో మొత్తం త్రీ థౌజండ్ ఒక రూమ్కి పెట్టడం ఎందుకు, మనం ఎలాగో ఎక్కువసేపు మనం రూమ్లో స్టే చేయము అని చెప్పేసి మేము అంత ఖర్చు పెట్టదలుచుకోలేదు, అందుకని మేము ఇవ్వలేదు. Because మనం ట్రిప్కి వెళ్ళినప్పుడు రూమ్స్లో చాలా తక్కువ ఉంటాము. ఓన్లీ ఫ్రెష్ అప్ అవ్వడానికి లేకపోతే నిద్రపోవడం కోసమే స్టే చేస్తాం కదా, అంత ఎఫోర్డ్ చేయడం ఎందుకు వేస్ట్ అనిపించింది. అందుకని చెప్పేసి మేము కొంచెం లేట్ అయినా పర్లేదులే అని చెప్పేసి ఇంకా క్యూలోనే వెయిట్ చేసి అలా రూమ్స్ తీసుకున్నాము. దేవాంశమ వాళ్ళ డాడీ కోసం భలే ఏడ్చాడు, గోల గోల చేశాడు. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాళ్ళ వదిన అండ్ బావ ఇద్దరు కలిసి ఆడిపిస్తున్నారు. టాయ్స్ కూడా మధ్యలో కొనిచ్చాము, అందుకని చెప్పేసి కొంచెం అవి చూసుకుంటూ ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. ఫోర్ అవర్స్ తర్వాత మాకు రూమ్స్ దొరికాయి. ఆల్మోస్ట్ అప్పటికే morning eight o'clock, eight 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 thirty ఆ టైం అయిపోయింది. సో ఇంకా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే మనకి చాలా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. సో మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాము అక్కడే. చాలా టైం పట్టింది మాకైతే రూమ్స్ దొరకడానికి. తర్వాత మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళి లగేజ్ పెట్టేసుకున్నాము. తర్వాత తల వెంట్రుకలు ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. దేవాంశ్ పుట్టిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాము మేము తిరుపతి, అందుకని చెప్పేసి తల వెంట్రుకలు ఇచ్చేస్తున్నాము. అండ్ అలాగే ఎప్పుడైతే తిరుపతి వద్దాము అని చెప్పేసి అనుకున్నాము, సో అప్పటి నుంచి దేవాంశ్కి అయితే ఏం కటింగ్, హెయిర్ కటింగ్ అలా ఏం చేయించలేదు, అంతే ఉంచేసాము, ఎంట్రుకలు ఇచ్చేద్దామని. తర్వాత నేనేంటంటే మూడు కత్తెరలు ఇద్దాము అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా హెయిర్ కట్ చేసేది వీడియో తీద్దామని చెప్పేసి మేము అనుకున్నాము. యాక్చువల్గా వాళ్ళకి తెలియకుండా మేము కొన్ని వీడియోస్ తీసుకున్నాము. వాళ్ళైతే చూసి సీరియస్ అయ్యారు, వీడియోస్ తీయద్దు అని చెప్పేసి అన్నారు. తర్వాత ఏంటంటే వాళ్ళ మాటలకు కూడా మనం వాల్యూ ఇవ్వాలి కాబట్టి మేము తర్వాత స్టాప్ చేసేసాము. నా హాఫ్ ఆఫ్ హెయిర్ మొత్తం నేను మూడు కత్తెరల కింద ఇచ్చేసాను. యాక్చువల్గా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, సాటర్డే నైట్ స్టార్ట్ అయ్యాము, సండే మార్నింగ్ తిరుమల రీచ్ అయ్యాము అని. మండే రోజు కళ్యాణానికి మాకు టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. సో అందుకని సండేనే సరౌండింగ్స్ ఏమైనా ఉంటే వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక కార్ మాట్లాడుకొని మొత్తం ఫోర్ ప్లేసెస్కి వెళ్ళాము. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మేము ఇక్కడ వాసవి భవన్కి వచ్చాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లంచ్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికల్లా మేము శ్రీవారి పాదాలు ఆ ప్లేస్కి వెళ్తున్నామండి. నేను ఫస్ట్ టైం ఈ ప్లేసెస్కి రావడం. యాక్చువల్గా ఎప్పుడు తిరుపతి వచ్చినా కానీ ఆ శ్రీవారి దర్శనం చేసేసుకొని మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాను. ఎప్పుడు సరౌండింగ్స్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి చూడలేదు. బట్ ఈసారి ఏంటంటే కొంచెం టైం ఎలాగో మనకి ఉంది కదా అని చెప్పి మొత్తం సరౌండింగ్స్ చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. దేవాంశ్ అయితే ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి ఏడుస్తున్నాడు. మేమైతే అసలు ఆడిని ఎత్తుకోలేక అల్లాడిపోయాం చెప్పాలంటే. ఇక్కడైతే చాలా పెద్ద క్యూ ఉంది. సో నేనేం చేశానంటే దేవాంశ్ ఏడుస్తున్నాడు కదా, ఇంత క్యూలో వెయిట్ చేస్తే ఇంకా ఎక్కువ గోల్ చేస్తాడని చెప్పేసి పక్క నుంచి వెళ్ళిపోయాను. డైరెక్ట్గా నేను ఒక్కదాన్ని ఫస్ట్ వెళ్ళిపోయి ముందు దర్శనం చేసేసుకొని నేను త్వరగా వచ్చేసి దేవాంశిని తీసేసుకొని బయటికి వెళ్ళిపోయాను. ఈ శ్రీవారి పాదాలు స్పెషాలిటీ ఏంటంటే మనం అక్కడ స్టెప్స్ మీద నిల్చొని చూస్తుంటే డైరెక్ట్గా మనకి మెయిన్ టెంపుల్ అనేది మనకు కనిపిస్తుంటది. సో అందరం దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్లో ఏంటంటే మనకి ఇట్లా ఉడత, చాలా పెద్ద ఉడత. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా దాన్ని, అంత పెద్ద ఉడత. సో బిస్కెట్స్ మనం ఏమైనా బిస్కెట్స్ ఇస్తుంటే అది వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉండిద్ది. ఇక్కడైతే ఏం shopping చెయ్యకుండా మేము డైరెక్ట్గా కొంచెం సేపు అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేసేసి వెళ్ళిపోయాం. ఎందుకంటే తర్వాత మేము ఇంకా త్రీ ప్లేసెస్ కవర్ చేయాలి. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికల్లా శిలాతోరణం. యాక్చువల్గా ఈ ప్లేస్ నేను శిలాతోరణం పేరు చూడగానే నేనేమనుకున్నానంటే లైక్ టెంపుల్ అలా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఏంటంటే లోపల మొత్తం పార్క్. ఈ ప్లేస్లో ఫొటోస్ దిగడానికి అలాగే చాలా వెరైటీస్ బర్డ్స్ కూడా ఉన్నాయి, బాతులు, ఇంకా వెరైటీస్ కూడా నేను చూపిస్తాను తర్వాత వీడియోలో. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా దేవాంశ్ అయితే ఓకే బాయ్ అని చెప్పేసి అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తాను, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత వస్తాను బాయ్ అని చెప్పేసి అన్నట్లు చెప్తున్నాడు వాడు. ఓకే అంట. ఇక్కడ ఈ ప్లేస్లోనే దేవాంశ్ చాలా వరకు ఆడుకున్నాడు ఎక్కువసేపు. అంటే ఏంటంటే మార్నింగ్ నుంచి తను ఏమీ తినలేదు. సో మేము కొంచెం స్వీట్ కార్న్ అలాగా కొని వాడికి పెడుతూ ఉన్నాము. ఈ పార్క్ కాబట్టి ఎలాగో ఎంజాయ్ చేస్తూ కొంచెమన్నా తింటాడేమో అన్న హోప్తో మేము కొంచెం పెడుతున్నాము. దేవాంశ్ బొమ్మ కావాలని చెప్పేసి ఇంకొక బాబు వచ్చి వాళ్ళిద్దరి మధ్య ఫైటింగ్ చెప్పాలంటే బొమ్మ కావాలి బొమ్మ కావాలని చెప్పి మేమే యాక్చువల్గా ఒక్క బొమ్మే కొన్నాము. తర్వాత మళ్ళీ లగేజీ అయిద్ది, వెళ్ళేటప్పుడు shopping చేయొచ్చు అని చెప్పేసి ఆ ఒక్కటే కొనిచ్చాము. కొన్న దగ్గర నుంచి ఇక్కడ రిటర్న్ అయ్యే వరకు ఆ బొమ్మ చేతిలో అంతే పట్టుకొనే ఉన్నాడు. ఇక్కడ పీజియన్, పికాక్స్ ఇలా కొన్ని వెరైటీ బర్డ్స్ ఉన్నాయి. అండ్ అలాగే కొన్ని కేజెస్లో ఇలా పెట్టేశారు. సో చూసే వాళ్ళు ఏంటి అంటే కొంతసేపు టైం స్పెండ్ చేసేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. సో మేమైతే రిటర్న్ వెళ్ళాము. shopping కోసం అయితే ఏం చెయ్యలే ఇక్కడ కూడా. కొన్ని కొన్ని స్టాల్సే ఉన్నాయి. ఆ స్టాల్స్లో కూడా చాలా రేట్ చెప్తున్నారు, చాలా కాస్ట్ చెప్తున్నారు. మాకంత రీజనబుల్ అనిపించకుండా మేము అనిపించలేదు. సో అందుకని మేము వెళ్ళిపోయాము. తర్వాత ఒక ప్లేస్కి వెళ్ళాము. నాకైతే ప్రెసెంట్ ఏం గుర్తులేదు, కానీ చాలా స్టెప్స్ ఉంటాయి. తర్వాత కొండల్లో శివలింగం ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళి శివయ్యని దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఆ ప్లేస్ కిందక మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కమెంట్ చేయండి, అంటే నేను మర్చిపోయాను కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. తర్వాత మేము వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ విష్ణుమూర్తి దశావతారాల్లో తొమ్మిదవ అవతారం అని అంటారు, అందుకే వేణుగోపాల అని పిలుస్తారు. ఈ గుడిలో వేణుగోపాల స్వామి, రుక్మిణి అలాగే సత్యభామ కలిసి ఉంటారు. చాలా త్వరగా దర్శనం అయిపోయింది, అంత క్రౌడ్ అయితే ఏమి ఉండదు. అలానే టెంపుల్ ఎంట్రన్స్ లో చాలా ఫుడ్ స్టాల్స్, ఫోటో ఫ్రేమ్స్, అలా చాలా టైప్స్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయి. నేనైతే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, డోర్ హ్యాంగింగ్స్ తీసుకున్నాను. బార్గెనింగ్ స్కిల్స్ ఉండాలి మనం ఇలాంటి టైంలో shopping చేసే టైంలో. సో ఈ గార్లాండ్ వచ్చేసరికల్లా మనకి మాకైతే six hundred to seven hundred చెప్పారు. మేము త్రీ హండ్రెడ్కి అడిగాము, ఇవ్వము అన్నారు. సో రిటర్న్ అయ్యే టైంలో ఫైనల్గా ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు. సేమ్ గార్లాండ్ మా అమ్మ అయితే సిఆర్ఓ ఆఫీస్ ఎదురు స్టాల్స్ ఉంటాయి కదా కొన్ని, సో అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్కే తీసుకుంది. సో మాకు హండ్రెడ్ రూపీస్ లాస్ అందులో. కానీ గార్లాండ్ అయితే చాలా బాగుంది. అక్కడ చాలా డోర్ హ్యాంగింగ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ మాకైతే ఇది బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి నేను తీసేసుకున్నాను, కొంచెం కాస్ట్ అయినా కానీ. అండ్ అలాగే ముగ్గు వేసుకోవడానికి చాలా వెరైటీస్ స్టెన్సిల్స్ కూడా ఉన్నాయి. నేనేం తీసుకోలేదు, అంటే కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని బాగాలేదు, అందుకని ఏం తీసుకోవాలా. తర్వాత మేము జపాలి వెళ్ళాము. యాక్చువల్గా టైం సరిపోదు, మళ్ళీ వేరే ప్లేసెస్ని కూడా కవర్ చేయాలి కదా మనము, టైం సరిపోదని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అన్నారు. కానీ మేము కంపల్సరీగా జపాలి చూడాలి అని చెప్పేసి మేము వెళ్ళిపోయాము. అప్పటికే almost five thirty six o'clock అయింది ఈవినింగ్. అసలు చాలా స్టెప్స్ ఉన్నాయి. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఓపిక అంతా అయిపోయింది మాకైతే. కానీ మళ్ళీ మళ్ళీ రాము కదా, మళ్ళీ ఎప్పటికో వస్తాము అని చెప్పేసి కొంచెం ఓపిక తెచ్చుకొని అలా వెళ్ళిపోయాము. తిరుమలలో ఏ కొండ వైపు చూసినా కదా మనకు ఆ శ్రీవారి రూపమే కనిపిస్తుంది అని చెప్పేసి అంటారు కదా. నాకు జపాలి వెళ్ళే టైంలో అయితే నాకు ఆ ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను అని చెప్పేసి అనిపిస్తుంది. ఫైనల్లీ మేము గుడి దగ్గరకు వచ్చేసామండి. ఆ కొండ ప్రాంతంలో ఆ కోనేరు, ఆ టెంపుల్ అసలు చూడటానికి ఎంత ప్రశాంతంగా ఉందో. తర్వాత మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని కొంచెం సేపు అలా కూర్చొని వచ్చాము. నేను ఇక్కడ ఏ shopping చేశాను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ వచ్చేసరికల్లా ఆంజనేయ స్వామి బొమ్మ హ్యాంగింగ్ ఉంటుంది కదండి, సో అది తీసుకున్నాము. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవచ్చు అని చెప్పి అది తీసేసుకున్నాము. తర్వాత గుమ్మానికి తోరణం కట్టుకుంటారు కదా, సో అది తీసుకున్నాను. ఇదైతే నాకు హండ్రెడ్ రూపీస్ అలా పడింది. ఎందుకంటే మనం నీట్గా వాష్ చేసుకుని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఎటువంటి డ్యామేజ్ అవ్వదు, పేపర్ది అయితే కొంచెం డ్యామేజ్ అవుతూ ఉండిద్ది, కానీ ఇప్పుడు ఇదైతే డ్యామేజ్ అవ్వదు అని చెప్పేసి అన్నారు. సో అందుకని అది తీసేసుకున్నాము. దాని తర్వాత మేము ఆకాశ గంగాకి వచ్చేసాము.
ఇక్కడ మా అమ్మ, మా హస్బెండ్ వీళ్ళందరూ కలిసి మ్యాంగో పీసెస్ కొనుక్కొని హాయిగా తినుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే చాలా జర్నీయే అయింది మాకు. అప్పటికి సిక్స్ థర్టీ ఎంతో అయింది టైం. సో అసలు ఓపిక లేదు. ముందు ఎక్కడ చూసినా స్టెప్స్, ఇక్కడ కూడా స్టెప్స్ దిగాలి, చాలా స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. అలాగే స్టెప్స్ దిగుకుంటూ వెళ్ళాము. అక్కడ మనకి ఇక్కడ పాండ్ లాగా వాటర్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మనం కొంచెంసేపు అలా ఆడుకోవచ్చు. మేము టెంపుల్కి వెళ్ళే టైంలోనే టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు. సో మేము కొంచెం ఆ వాటర్లో దిగేసి కొంచెం వాటర్ తల మీద పోసేసుకొని మేము రిటర్న్ అయ్యాము. తర్వాత మేము వెంగమాంబ అన్నప్రసాద సత్రానికి వెళ్ళాము. యాక్చువల్గా అప్పటికి టైం ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో అందరికీ ఆకలేస్తుందని చెప్పేసి ముందు డిన్నర్ చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. కొంచెం ఫ్రాంక్గా చెప్పాలి అంటే డిన్నర్ అసలు బాగా, ఫుడ్ అయితే ఏం బాగాలేదు. ఏదో కొంచెం మేనేజ్ చేసాము అంతే, కానీ చాలా వరకు నాకైతే నచ్చలేదు. అంటే ప్రసాదాన్ని అలా అనకూడదు, బట్ నాకు చెప్తున్నాను. డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము అక్కడ టెంపుల్ దగ్గర అక్కడే కూర్చున్నామండి. ఎందుకంటే వరాహమూర్తి స్వామి టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడే వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి టెంపుల్ క్లోజ్ అయ్యిద్ది. సో ఎంతమంది క్రౌడ్ ఉన్నా కానీ త్వరగా త్వరగా పంపించేస్తారు. సో పీక్ టైంలో వెళ్తే మాకు కూడా త్వరగా దర్శనం అయిపోయిద్ది. అక్కడ మళ్ళీ లైన్లో అంతసేపు వెయిట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. కరెక్ట్గా ఎయిట్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము. సో కొంచెమే లైన్ ఉన్నది, త్వరగా త్వరగా పంపించేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న కోనేరు ఏంటంటే వరాహమూర్తి స్వామి టెంపుల్ దగ్గరే ఉండిద్ది. యాక్చువల్గా నెక్స్ట్ డే కళ్యాణానికి వెళ్ళాలి, చాలా ఎర్లీగా వెళ్ళాలి కాబట్టి ముందు రోజు నైటే మేము ఇలాగ వరాహమూర్తి స్వామిని దర్శించుకొని తర్వాత రోజు ఆ కళ్యాణానికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నైట్ మేము దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా మేము బయటకు వచ్చేసి రూమ్కి వెళ్ళిపోయాము. వరాహమూర్తి స్వామి దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ఇలా బయటకు వచ్చి ఇలా కూర్చున్నారు. యాక్చువల్గా రెస్ట్ తీసుకుంటున్నారు, అందరూ అలసిపోయారు, తిరిగి తిరిగి బాగా అలసిపోయి ఇలా రెస్ట్ తీసేసుకున్నారు తీసుకుంటున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని ఫ్రీ బస్ ఉంటుంది కదా, సో ఆ ఫ్రీ బస్ ఎక్కేసి మేము డైరెక్ట్ డైరెక్ట్గా దర్శనానికి వెళ్తున్నాము. యాక్చువల్గా ముడుపు తీసుకెళ్తున్నాము. అలాగే నేను ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ ఓం వెంకటేశ్వరాయ నమః అని చెప్పేసి ఒక బుక్ రాశాను. ఏదో అప్పుడు రాయాలనిపించి అలా రాశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను హుండీలో వేయడానికి నాకు అసలు కుదరలేదు. సో అందుకని మా మొన్న మా అమ్మ వచ్చేటప్పుడు గుర్తుంచుకోనల్లా తీసుకొచ్చింది, నువ్వు ఎప్పుడో రాసుకున్నావు ఇప్పటి వరకు అలాగే ఉంది, రేపు టెంపుల్కి వెళ్ళిన తర్వాత హుండీలో వేసేయి అని చెప్పేసి అని బుక్ తీసుకొచ్చి ఇచ్చింది గుర్తుపెట్టుకొని. సో అందుకని చెప్పేసి ఆ బుక్ అలాగే ముడుపు హుండీలో వేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాను. యాక్చువల్గా సిఆర్ఓ ఆఫీస్లో రూమ్స్ తీసుకునే ప్రాసెస్లో నేను ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. యాక్చువల్గా మేము త్రీ ఫ్యామిలీస్ కాబట్టి త్రీ రూమ్స్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. సో ఈ త్రీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో రూమ్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అందులో ఒక పర్సన్ మిడిల్లో జాయిన్ అయ్యారు. సో అలా జాయిన్ అవ్వడం వల్ల ఏంటంటే టూ మెంబర్స్కి ఏమో ఒకవైపు వచ్చింది, ఇంకొక పర్సన్ ఒక ఫ్యామిలీకి ఏమో వేరే చోట వేరే డిఫరెంట్ ప్లేస్లో వచ్చింది.
సో అలా కాకుండా త్రీ మెంబర్స్ ఒకే ప్లేస్లో కనుక ఉంటే అందరికీ ఒకే చోట ప్లే ఒకే చోట రూమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేసాం కాబట్టి ఈ విషయం మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు చూస్తుంది కోనేరు. నైట్ చూపించాను కదా కోనేరు, వరాహమూర్తి స్వామి టెంపుల్ దగ్గర ఈ కోనేరు ఉంటుందని. ఇప్పుడు డే టైంలో చూపిస్తున్నాను, నైట్ అంతగా కనిపించకపోవచ్చు కదా. సో అందుకని డే టైంలో అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను వీడియో తీశాను. ఇక్కడ మా హస్బెండ్ నేను ఫోటో తీస్తున్నానేమో అని చెప్పేసి స్మైల్ చేస్తున్నారు. మా అమ్మ వదిన అందరూ అంతే నిల్చున్నారు. సో మొబైల్ లాకర్లో పెట్టే టైం అయితే వచ్చేసింది, లాకర్లో పెట్టేశాము. నేను కళ్యాణానికి వెళ్ళే టైంలో స్మార్ట్ వాచ్ పెట్టుకున్నాను. సో మళ్ళీ మధ్యలో చెకింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, సో అక్కడ చెక్ చేసి ఆ స్మార్ట్ వాచ్ not allowed అని చెప్పేసి అన్నారు. సో మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ లాకర్లో స్మార్ట్ వాచ్ పెట్టుకొని అబ్బా చాలా టైం అయితే పట్టింది మాకైతే. దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము డైరెక్ట్గా అక్కడ shopping కి అయితే వచ్చేసాము. shopping లో అయితే నేను కొన్ని గ్లాస్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో అవి కొన్ని సెట్స్ తీసుకున్నాను. అలాగే మా అమ్మ కూడా ఒక టూ సెట్స్, నేను ఒక five to six pairs six dozens తీసుకున్నాను. అండ్ అలాగే బుట్టలు, లక్ష్మీదేవి బుట్టలు ఉంటాయి కదా, సో ఆ బుట్టలు కూడా తీసేసుకున్నాను. shopping మొత్తం కంప్లీట్ చేసేసుకొని మేము మళ్ళీ రూమ్కి వెళ్ళాము. రూమ్లో లగేజ్ ప్యాక్ చేసేసుకొని వెకేట్ చేయాలి కదా, సో మొత్తం కీస్ ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసేసి కీస్ హ్యాండ్ ఓవర్ చేసేసి మళ్ళీ మేము మాకు యాక్చువల్గా మా ట్రైన్ వచ్చేసరికల్లా నారాయణ నారాయణాద్రి ఎక్స్ప్రెస్ లెవెన్కి లెవెన్ థర్టీకి ట్రైన్ ఉంది మాకు. సో తిరుపతికి వెళ్ళిపోయాం డైరెక్ట్గా. ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని రెస్టారెంట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మేము డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాము. తర్వాత ట్రైన్ కోసం వెయిట్ చేసి ఇంకా ట్రైన్ ఎక్కేసి మేము ఇంకా మా ప్లేసెస్కి వచ్చేసాము. వన్ టు టూ డేస్ అయింది మేము మొత్తం సెట్ అయ్యేసరికల్లా. అంత తిరిగాం కాబట్టి అసలు చాలా అలసిపోయాము. నేను shopping చేశానని చెప్పాను కదా, సో మీరు చూస్తున్నారు కదా ఆ బ్యాంగిల్స్ నేను తీసుకున్నాను. అండ్ అలాగే సేమ్ ప్యాటర్న్లో నేను డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. పర్పుల్ కలర్, ఇదైతే పింక్ కలర్, అన్నీ గ్లాస్ బ్యాంగిల్సే. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికల్లా వైట్ అండ్ తర్వాత ఆరెంజ్ కలర్. మొత్తం గ్లాస్ బ్యాంగిల్సే కాబట్టి మనం తెచ్చుకునే టైంలో చాలా జాగ్రత్తగా తెచ్చుకోవాలి, లేకపోతే బ్రేక్ అయిపోతాయి. నేనైతే ఒకే ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే వైట్ దాని మీద ఆరెంజ్ వచ్చింది, అలాగే ఆరెంజ్ బ్యాంగిల్స్ మీద వైట్ వచ్చింది. సో అందుకని నాకు బాగా నచ్చింది, నా కాంబినేషన్ తీసుకున్నా. అలానే ఇది మల్టీ కలర్. మీరు ముందు పర్పుల్ అండ్ పింక్ కలర్ చూసారు కదా, సో ఇది ఇంతవరకు తీసుకున్నాను బ్యాంగిల్స్. అన్నీ ఒకే స్టాల్లో ఏం తీసుకోలేదు. ఫస్ట్ ఒక స్టాల్లో వచ్చేసరికల్లా ఒక్కొక్క డజన్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. సో అక్కడ ఒక రెండు డజన్లు తీసుకున్నాను. తర్వాత ఇంకా వేరే చోట ఇంకా ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డజన్ ఫార్టీ రూపీసే చెప్పారు. సరే అని చెప్పేసి మాకు ఇంకా టెన్ రూపీస్ లాస్లే అని చెప్పి మళ్ళీ ఒక త్రీ డజన్స్ తీసుకున్నాము. ఒకవేళ మనం కనుక బార్గెన్ కనుక చేసినట్లయితే ఒక హండ్రెడ్ రూపీస్కి త్రీ డజన్స్ ఇచ్చేవాళ్ళు. మేము బార్గెన్ చేయలేదు, ఆ ఫార్టీ రూపీసే కదా అని చెప్పేసి మేము లైట్ తీసుకున్నాము. ఇప్పుడు మీరు చూసింది మెటల్ బ్యాంగిల్స్. అది బాక్స్ వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్ ఉంటే హండ్రెడ్ రూపీస్ పడింది.
నెక్స్ట్ మా అమ్మ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం ఆ, ఆ టైపే తీసేసుకున్నారు. స్టోన్స్ వస్తాయి ఆ బ్యాంగిల్స్ మీద, orange colour and teal blue అంటారు కదా, సో అవి తీసేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికల్లా నేను బుట్టలు తీసుకున్నాను. లక్ష్మీదేవి పైన వస్తుంది, కింద బుట్ట. చూడటానికైతే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసరికల్లా హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఇది ఒక పేరు తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ అంత కలెక్షన్ ఏం లేదు, ఉన్న వాటిల్లో ఇదైతే బాగుందని చెప్పి తీసేసుకున్నాను. సో ఇంతవరకు నేను shopping చేసింది. తర్వాత మేము తిరుపతిలో ఆ ట్రైన్ ఎక్కేసాము. ఈ ట్రైన్ వచ్చేసరికల్లా నారాయణాద్రి ఎక్స్ప్రెస్ లెవెన్కి ఆ టైంకి వచ్చేసింది. ఇంకా లెవెన్కి ట్రైన్ ఎక్కేసి ఇంకా హ్యాపీగా నిద్రపోయాము. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి మేము ట్రైన్ దిగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము.
సో ఫైనల్లీ ఇదండి tirupati trip. దేవాంశ్ అయితే మమ్మల్ని బాగా సతాయించాడు. యాక్చువల్గా మేము ఎప్పుడు బయటకు వెళ్ళాలి అన్నా కానీ కొంచెం దేవాంశ్ అయితే ఆ ఫుడ్ అదంతా సెట్ అవ్వక కొంచెం ఏడుస్తూనే ఉంటాడు. సో మేమైతే కొంచెం కష్టపడ్డాం తనతో అయితే. బట్ ఏంటంటే త్రీ ఫ్యామిలీస్ మేము వెళ్ళాము, మా అమ్మ మా నాన్న వెళ్ళాము, అలాగే మా అన్నయ్య వదిన వీళ్ళందరూ వచ్చాము. త్రీ ఫ్యామిలీస్ వరకు ఉన్నారు కాబట్టి కొంచెం సేపు అందరు కొంచెం కొంచెం సేపు చూసుకుంటూ అలాగా ట్రిప్ అనేది ఎండ్ అయిపోయింది. సో ఇది ఇది ఫైనల్లీ tirumala vlog. So ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.